Hi friends, welcome to my channel Maneesha Creations. ఈరోజు తా అక్షరం మీద అమ్మాయిల పేర్లు. తనీష, తనూజ, తార, తన్మయ్, తన్వి, తాప్సీ, తన్విత, తన్సిక, తన్విక, తనన్విక, తనన్వి, త్రివేణి, త్రిష, త్రివేద, త్రినేత్ర, తేజు, తేజస్వి, తేజస్విని, తేజశ్రీ, తేజశ్రీ వేద, త్రిపుర, తులసి, తనుశ్రీ, త్రివాంశి, తపస్వి, త్రిపుర, తిరుపతమ్మ, త్రినయ, త్రినయని, త్రిషాన్వి, తిలోత్తమ, త్రిలోచన, తన్య, తపస్య, తనయ, తనన్య, త్రిలోక, త్రిగుణ, తనుష, తన్మణి, తరుణ, తరుణిక. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఫాలో my channel.